కావచ్చు.
అవును సిరమ్మ, ఫ్రీ బస్సు ముచ్చట్లు వస్తలేవేంద్ర ఈ నడుమ?
మొదట్లంటే కొత్త కదా, కొట్టుకునుడు తిట్టుకునుడు అంతా తమాషా తమాషా అనిపించేది.
మరి ఇప్పుడు
ఫైటింగ్ చేసేటోళ్లకు చూసేటోళ్ళకు అలవాటైపోయింది. ఇక తప్పదని అందరు సదురుకోపోయేటట్టున్నారు.
ఏ మాట కామాట గాని జీరో టికెట్ పుణ్యమాని ఆర్టీసీ బస్సు మస్తు పాపులర్ అయింది కదా.
ఏం పాపులరో ఏమో, ఎక్కి దిగేటందుకు యుద్ధమే చేయాల్సి వస్తున్నది.
అగో బట్టి సారు బస్ స్టాండ్ లో కానొస్తున్నాడు. సార్ కాన్వాయ్ ఏమైందిరా?
అవునా, ఎక్కడా సార్కన్నా చెప్దాం మన బాధ.
జీరో టికెట్ ఏమంటా తెచ్చిర్రో తెలంగాణలా. కాంగ్రెస్ లీడర్లు ఊ అంటే బస్సు ఎక్కుడే, ఆ అంటే బస్సులల్లో తిరుగుడే. బస్టాండ్ల జనాలను చూస్తేనే అర్థమై ఉంటది సార్కు బస్సులు తక్కువైనాయి, తిరిగేటోళ్ళు ఎక్కువైర్రు అని. సప్పుడుకి ఏం వినబడతలేదు గాని అదే చెప్తురు కావచ్చు. ఖమ్మం పాత బస్టాండ్ల కొత్త బస్సు ఓపెనింగ్కు చిన్న సీఎం బట్టి సార్ తోటి కొబ్బరికాయ కొట్టించి నిమ్మకాయలు దొక్కిచ్చి ఫస్ట్ ట్రిప్పు సార్నే ఎక్కించుకొని తిరిగిర్రు. ఫ్రీలా తిరుగుతుండు అనుకునేరు, టికెట్ తీసిండ్రు. ఇక ఆడోళ్ళ సీట్లలోనే కూర్చొని వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకున్నాడు. చూసిరు కదా సార్, అగుపడతనే ఉన్నది. ఏ బస్సు చూసినా పికా పికలు ఎట్లా తిరుగుతున్నాయో, బస్సులు పెంచే ప్రయత్నం చెయ్యురు సారు అని అంటున్నారు పబ్లిక్.